శ్రావణమాసం సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ గౌతమినగర్ గోదావరిఖని దేవస్థానం వారి ఆధ్వర్యంలో సోమవారం అనఘాష్టమి వ్రతం నిర్వహించారు. గౌతమినగర్ షిరిడి సాయిబాబా ఆలయంలో నిర్వహించిన అనఘాష్టమి వ్రతంలో మహిళలు పాల్గొని వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మినేష్ నారాయణ టండన్, గుమ్మడవెల్లి సురేష్, పేరం రమేష్ బాబు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అనఘాష్టమి వ్రతం అనేటువంటిది సనాతన ధర్మం నుండి కూడా ఉంది. పూర్వకాలంలో ప్రతి ఇంట్లో అందరూ కూడా ఇదే వ్రతం చేసేటువంటి వాళ్ళు. కాలక్రమేణా కలికాలం వచ్చేసరికి ఆ వ్రతం కాస్త మరుగున పడిపోయింది. ఆ మరుగున పడిపోయినటువంటి అనఘాష్టమి వ్రతాన్ని ఇప్పుడు ఆధునిక గురువులైనటువంటి అవధూత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశీస్సులతో ఆ మరుగున పడిపోయినటువంటి అనఘాష్టమి వ్రతాన్ని తిరిగి వృద్ధిలోకి తీసుకొస్తూ అనేక రకాలైనటువంటి చర్యలు పెట్టి కార్యక్రమాలు జరుపుతూ అనఘా వ్రతాన్ని దేశ దేశాల కూడా ఆయన ఇనుమడింపజేస్తున్నారు. ఎన్నో ప్రపంచ దేశాల్లో కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని పరిచయం పరిచయం చేస్తూ వాటి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ దాని ఫలితాలను అందరికీ కూడా అనుభవింపజేస్తున్నారు. ఈ అనఘా వ్రతం యొక్క అదృష్టము చాలామంది పొందారు. దాన్ని కూడా స్వామీజీ వారు ఏం చేశారంటే దీనిని అంధులకి కూడా ఉపయోగపడాలనేటువంటి అనఘా వ్రతాన్ని బ్రెయిలీ లిపిలోకి మార్చి అంధ విద్యార్థుల చేత కూడా పాఠశాలలను దత్తత తీసుకొని ఈ అనఘాష్టమి వ్రతాన్ని వాళ్ళతో చేయించడం వల్ల చాలామందికి కూడా బర్త్ బై బర్త్ కంటి గుడ్డిగా ఉన్నా కూడా ఆ అంధత్వం వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇలాంటి అద్భుతమైనటువంటి